పశువుల కొవ్వుతో నూనె తయారీ అదుపులోకి తీసుకున్న పోలీసులు. జోగులాంబ గద్వాల జిల్లా ఐజ పట్టణంలో పశువుల కొవ్వు నుండి నకిలీ నూనె తయారు చేస్తూ స్థానికంగానే కాకుండా పక్కన ఉన్న కర్ణాటక రాష్ట్రంలోని రైచూర్ పట్టణానికి, ఆంధ్రప్రదేశ్లోని కర్నూల్కు డబ్బాలలో ప్యాక్ చేసి తరలిస్తున్న ముఠా గుట్టు రట్టు చేసిన పోలీసులు. ఐజ పట్టణంలోని ఒక పశువుల కొట్టం పట్టణ పోలీసులు దాడి చేసి కొంతమంది వ్యక్తులను అదుపులోకి తీసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు తెలిపారు.
ఇది ఎవరిది కాదు, అంజిది.
ఆ?
అంజి అంజి.
నువ్వు ఏడేసుకొస్తున్నా నేను చూస్తున్నా.
అంకాదులు వాళ్ళ చిన్న దగ్గర వేసుకునేది.
నువ్వు ఏడేసుకొస్తున్నా చూస్తున్నా, ఏం చేసేది తెలుసు నాకు.
అవు.
మళ్ళా ఎందుకు అంజి గింజి అనుకుంటా. అంజి అయితే
డాల తయారు చేయరు, అది దానికి పోతుంది.
నాకు తెలుసు.